Good morning.
Good morning.
Yes, నా పేరు భార్గవి. నేను ఒక సాఫ్ట్వేర్ ప్రొఫెషనల్ అండి. Almost 18 years I work as a manager in MNCs. So మేము మా అంటే నా లైఫ్ అనేది మా ఫాదర్ మదర్ మేము ఇక్కడ శంషాబాద్లో ఉండేవాళ్ళం అండి. ఇక్కడి నుంచి నేను హైదరాబాద్ వెళ్ళి చదువుకునేదాన్ని, రెండు బస్సులు మారి. సో ఈ రోజు ఏంటంటే ఒక మిడిల్ క్లాస్ లైఫ్ నుంచి ఒక లైఫ్ స్టైల్ అనేది వచ్చింది అంటే నేను కార్పొరేట్ లైఫ్ నుంచి కాదండి, వెస్టీజ్ నుంచి వచ్చింది. కార్పొరేట్ లైఫ్లో ఎస్ జీతం వచ్చింది, కానీ ఇక్కడ చాలా freedom from boss and financial freedom వచ్చింది. So really I'm happy for whatever I got from Vestige. I thank management. And ఈరోజు నేను 3.5 కోట్ల ఇంట్లో నేను ఉంటున్నాను. అండ్ రియల్లీ టూ కార్స్ ఉన్నాయి అండ్ ఫోర్ ఫారెన్ ట్రిప్స్ వెళ్ళాము. So more to come. Thank you. Wish well.
Yes, good morning.
Good morning.
నా పేరు చరణ్ సింగ్. నా మాతృభాష హిందీ. నేను కొంచెం హిందీలో మాట్లాడతాను, బాగుంటుంది నాకు. तो मेरा नाम चरण सिंह है। मैं एक सीनियर लेक्चरर हूँ। 20 साल मैंने जॉब किया है और मेरे पूर्वज राजस्थान से हैदराबाद आए थे। तो हमारा कोई यहाँ पर गांव नहीं है, మా ఊరు ఇక్కడ లేదు, మేము రాజస్థాన్ నుంచి వచ్చి ఉండే. సో మా ఫాదర్కి ఇంకా మా తాతగారికి ఒక కల ఉండే, మాకు కూడా ఒక ఊరు ఉండాలి అని, దాంట్లో ఒక పొలం ల్యాండ్ ఉండాలి. So because of this business మేము జస్ట్ ఇక్కడ నుంచి ఒక 20 కిలోమీటర్ దగ్గరలోనే మేము 4 acres of land 4 years back మేము కొన్నాము ఈ బిజినెస్ ద్వారా. అండ్ వెరీ సూన్, నిన్ననే తెలిసింది, అక్కడ నుంచి జస్ట్ దాని పక్కన నుంచే ఆర్ఆర్ఆర్ రోడ్ పోతుందట. సో ఇదంతా మా లైఫ్లో చేంజ్ ఎందుకు వచ్చింది అంటే just because of this platform. ఈ ప్లాట్ఫామ్లో రాకముందు మేము ఇద్దరం జాబ్లో ఉంటుండే, మంచి శాలరీ ఉండే, 1 lakh above salaries మేము ఇద్దరు సపరేట్గా తీసుకుంటుండే. तो 1 लाख से अबोव की सैलरी में हम थे, लेकिन हमारे पास फ्रीडम नहीं था। और एक हमारे अंदर एक जो कमी थी, वो एक हमारी लाइफ में ट्रेजेडी हुआ था। यहाँ से कुछ दूर पहले ही अत्तापुर रोड पे मेरी सिस्टर के हस्बैंड का रोड एक्सीडेंट में डेथ हो गया। మా చెల్లె యొక్క హస్బెండ్ రోడ్ యాక్సిడెంట్లో డెత్ అయితే, ఒక మంచి సంపాదన చేసే వ్యక్తి ఆ ఫ్యామిలీ నుంచి వెళ్ళిపోతే, లేకపోతే ఆ ఫ్యామిలీ ఎంత ఫైనాన్షియల్లీ జీరో అయిపోతుంది. నేను మా సొంత సిస్టర్ని నేను చూస్తున్నాను. సో ఆమెకు హెల్ప్ చేయడానికి అండ్ ప్యాసివ్ ఇన్కమ్ యొక్క ప్రాముఖ్యత నాకు తెలిసింది. అందు గురించి నేను ఈ ప్లాట్ఫామ్లో వచ్చినాను. అండ్ పని చేసుకుంటూ ఇవాళ మా లైఫ్లో చాలా పెద్ద మార్పు అయితే వచ్చింది. మేము పెద్ద ఇంట్లో ఉంటున్నాము, 3.5 క్రోర్స్ ఇల్లు. నేను ఇప్పుడే భార్గవి చెప్పింది. మా బ్రదర్ కూడా ఈ బిజినెస్లో చాలా సక్సెస్ఫుల్ ముందుకెళ్తున్నాం. మేము చాలా యునైటెడ్ ఉన్నాము. ఓకే, మా ఫ్యామిలీ ఒక సిస్టమ్ ఫ్యామిలీ అట్లా అనుకోవచ్చు, బై ప్రొడక్ట్ ఆఫ్ సిస్టమ్ అనుకోవచ్చు.
అండ్ ఇవాళ మా టీంలో చూస్తే we have more than 16 DUCDs. మా టీంలో 16 DUCDs ఉన్నారు, 3 VMCMs ఇక్కడ ఉన్నారు. ఓకే, వందల మంది అంటే మోర్ దెన్ 600-700 కార్ అచీవర్స్ ఉన్నారు. అంటే మా లైఫ్ చేంజ్ అయింది అని దాంతో పాటు ఇంతమంది లైఫ్ మారింది. ఆ ఒక సాటిస్ఫాక్షన్ మాకు మా లైఫ్లో ఉన్నది. అండ్ మా పేరెంట్స్ మా వైపు చూస్తే they are very happy, they feel proud of us. మా గురించి ఆల్వేస్ మా పేరెంట్స్ అంటారు, మిమ్మల్ని చూస్తే మా జీవితం ధన్యమైపోయింది, అట్లా వాళ్ళ ఫీలింగ్ ఉన్నది. సో సేమ్ ఆపర్చునిటీ చూడండి. ఒకే ఒక లాస్ట్ మెసేజ్ నేను చెప్తున్నాను, ఇక్కడ వ్యక్తి కన్నా ఈ వెస్టీజ్ ప్లాట్ఫామ్ సిస్టమ్ ఇంపార్టెంట్ ఉన్నది. ఏ బ్యాక్గ్రౌండ్ ఉన్న వాళ్ళు ఇక్కడ ఆల్ బ్యాక్గ్రౌండ్స్ పీపుల్ ఉన్నారు, కానీ ఈ సిస్టమ్ మీద నిలబడి కష్టపడితే పని చేస్తే మీకు ఇక్కడ సక్సెస్ 100% దొరుకుతుంది. నేను చదువులో నేను చాలా కష్టపడినా, నేను యూనివర్సిటీ గోల్డ్ మెడలిస్ట్ ఉస్మానియా యూనివర్సిటీలో. ఓకే, అక్కడ కూడా కష్టపడినా, రైట్, ఒక నార్మల్ లైఫ్ నేను లీడ్ చేస్తుండే, కానీ ఇక్కడ కష్టపడితే ఇక్కడ సెలబ్రిటీ లైఫ్ వచ్చింది. అండ్ నాతో పాటు ఇంతమంది లైఫ్ సేమ్ ప్లాట్ఫామ్ మీ గురించి ఉన్నది. మీలో ఎంత పవర్ ఉన్నది అది నమ్మండి, దానికన్నా ఎక్కువ వెస్టీజ్ ప్లాట్ఫామ్ లో పవర్ ఉన్నది అది నమ్మండి. Thank you.
Thank you so much sir. Me అప్లైనర్స్ కోసం ఇదేనా చెప్పండి కొట్టేది మీరు? నెక్స్ట్ మనం మాట్లాడే విధానం.